అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఎట్లున్నారు? ఇవాళ మన ఛానల్లో మిల్ మేకర్తో చేసుకునే సింపుల్ వెజ్ పలావ్ రెసిపీని అయితే చూపించేస్తానండి. అనుకోకుండా సడన్గా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా ఒకసారి మిల్ మేకర్తో వెజ్ పలావ్ చేసి పెట్టండి, ఫిదా అయిపోతారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ ఈ చిన్ని గ్లాస్తో త్రీ గ్లాసెస్ బాస్మతి రైస్ని అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ త్రీ గ్లాసెస్ బాస్మతి రైస్ని కూడా టూ టు త్రీ టైమ్స్ మంచిగా కడిగేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అలాగే నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం వెజ్జెస్ని కూడా చూసేద్దాము. ముందుగా ఇక్కడ స్వీట్ కార్న్ అలాగే ఒక పెద్ద ఆలుగడ్డని ఈ విధంగా ముక్కలుగా కోసేసుకోండి. Four to five tablespoon పచ్చి బఠానీ, రెండు మీడియం సైజ్ క్యారెట్స్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీరని కూడా తీసేసుకున్నాను. తర్వాత కొన్ని మసాలా దినుసులండి, అలాగే పది నుంచి పదిహేను జీడిపప్పులు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక కప్పు క్వాంటిటీ మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు సోక్ చేసేసుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎక్సెస్ వాటర్ మొత్తాన్ని కూడా పిండేసుకొని ఈ మిల్ మేకర్ అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇలా చేయడం వల్ల మిల్ మేకర్ సాఫ్ట్గా అయిపోతాయి. ఏ విధంగా ఎక్సెస్ వాటర్ మొత్తం రిమూవ్ చేసేసిన తర్వాత మిల్ మేకర్లో ఒక two to three tablespoon పెరుగు, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, తర్వాత ఒక పావు tablespoon garam masala, half tablespoon chicken మసాలాను కూడా వేసేసుకోండి. నేను ఇక్కడ చికెన్ మసాలా కూడా వేసానండి, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మిల్ మేకర్కి మంచిగా పట్టేటట్టు ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవడం వల్ల మిల్ మేకర్కి మంచిగా మసాలాలు తగిలి మంచి టేస్ట్గా అనిపిస్తుందండి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ మంచిగా వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ నెయ్యి అలాగే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మసాలా దినుసులు అలాగే మనం తీసుకున్న జీడిపప్పును కూడా వేసేసుకొని దోరగా వేయించేసుకోవాలి. జీడిపప్పులు కొంచెం రంగు మారిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా వేసేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉల్లిపాయల్ని మంచిగా వేయించేసుకున్న తర్వాత ఇలా రంగు మారుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా వేయించేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసేసుకోండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతోటి మంచిగా మిక్స్ చేసేసుకుందామండి.
ఆ తర్వాత మనం తీసేసుకున్న పచ్చి బఠానీలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం తీసుకున్న స్వీట్ కార్న్ని కూడా వేసేసుకోండి. ఇలా స్వీట్ కార్న్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అన్ని వెజ్జెస్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ వెజ్జెస్ మంచిగా మగ్గడానికి మనం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకోవడం వల్ల వెజ్జెస్ అనేవి త్వరగా మగ్గిపోతాయి. సాల్ట్తో పాటుగా ఒక పావు టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసేసుకొని సాల్ట్ మంచిగా మిక్స్ అయ్యేటట్టు గరిటెతోటి ఒకసారి తిప్పేసుకోండి. ఇలా వెజ్జెస్ని మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా మిల్ మేకర్ని వేసేసుకొని ఒకసారి గరిటెతోటి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిల్ మేకర్ అలాగే వెజిటేబుల్స్ చాలా హెల్తీ కదా మన బాడీకి. ఇలా కలర్ఫుల్గా చేసి పెట్టండి, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు మగ్గించేసుకుందామండి. ఐదు నిమిషాలు మగ్గించేసుకున్న తర్వాత మీకైతే చూపించేస్తున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న గుప్పెడు కొత్తిమీర అలాగే గుప్పెడు పుదీనాను కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా అన్నిటినీ ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎసరికి వాటర్ అయితే వేసేసుకుందామండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ చొప్పున వేసేసుకున్నాను. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని బాయిల్ చేసేసుకోవాలండి. ఇలా మనకి మంచిగా బాయిల్ అవుతున్న టైంలో మనమైతే రైస్ని వడగట్టేసుకొని వేసేసుకోవాలి. ఇలా వాటర్ బబుల్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడైతే రైస్ని వడగట్టేసుకొని వేసేసుకుంటున్నాను. ఇలా రైస్ మొత్తాన్ని వడగట్టేసుకొని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి వెజ్జెస్ అనేవి ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. ఈ స్టేజ్లోనే ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ కనుక సరిపోకపోతే సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే సరిపోలేదు కాబట్టి కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ మనం మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలి. త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయండి నాకు. చూస్తున్నారు కదా మన రైస్ అయితే ఎంత బాగా కుక్ అయిపోయిందో, పొడి పొడిలాడుతూ సూపర్గా వచ్చింది రైస్ అయితే. మిల్ మేకర్ అలాగే మన వెజ్జెస్ కూడా బాగా కుక్ అయిపోయాయండి. మనం ఉట్టిగా వేసే మిల్ మేకర్ కన్నా ఇలా మ్యారినేట్ చేసుకొని వేసుకున్న మిల్ మేకర్కి ఎక్కువ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఈసారి ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా మీల్ మేకర్ పులావ్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తృప్తిగా కడుపు నిండా తింటారు. రైస్ మీల్ మేకర్ అన్నీ బాగా ఉడికిపోయాయండి కుక్కర్లో కాబట్టి. చూస్తుంటేనే ఎమ్మీగా కలర్ఫుల్గా ఉంది కదా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. ఉంటాను మరి, బాయ్.